తూర్పుగోదావరి జిల్లా సీతానగరం మండలంలోని ముగ్గుల్ల గ్రామంలో మండల బీజేపీ నాయకుడు మట్టాడి వెంకటరమణ ఆధ్వర్యంలో నూట ముప్పై నాలుగు అంబేద్కర్ జయంతిని పురస్కరించుకుని ఏర్పాటు చేసిన అంబేద్కర్ మెగా క్రికెట్ టోర్నమెంట్ ముగింపు కార్యక్రమానికి రాజమహేంద్రవరం ఎంపీ దగ్గుబాటి పురందేశ్వరి, అలాగే రుడా చైర్మన్ బొడ్డు వెంకటరమణ చౌదరి, బీజేపీ రాజానగరం నియోజకవర్గ కన్వీనర్ నీరుకొండ వీరన్న చౌదరి, బీజేపీ పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షురాలు రేలంగి శ్రీదేవి, బీజేపీ జిల్లా మాజీ అధ్యక్షుడు బొమ్మల దత్తు, తూర్పుగోదావరి జిల్లా బీజేపీ అధ్యక్షుడు పిక్కి నాగేంద్ర, ఏపీఆర్ చౌదరి హాజరయ్యారు. నేపథ్యంలోని ఫైనల్ మ్యాచ్లో మొదటి బహుమతి కోరుకొండ మండల గాడాల గ్రామానికి చెందిన క్రికెట్ జట్టుకు ఇరవై వేల రూపాయలు నగదు బహుమతి చెక్కుని మరియు క్రికెట్ ట్రోఫీని రాజమహేంద్రవరం ఎంపీ దగ్గుబాటి పురందేశ్వరి చేతుల మీదుగా అందజేశారు. కార్యక్రమంలో బీజేపీ మండల అధ్యక్షురాలు రాపాక వెంకటలక్ష్మి, ముగ్గల్ల గ్రామ టీడీపీ యువ నాయకుడు ఓబులనేని కృష్ణ చైతన్య, చాపర్ల సత్యనారాయణ, కూచిపూడి వెంకటేశ్వరరావు మరియు ముగ్గల్ల అంబేద్కర్ యూత్ పాల్గొన్నారు.
లక్ష్మణ్ గారికి కూడా మా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
Thanks అండి.
అలాగే మన ముగ్గుళ్ళ స్థాన వ్యక్తులు ఇద్దరు కూడా వాళ్ళ ఇరువురికి కూడా ఆ యొక్క ఫ్యామిలీ తరఫున ఆ యొక్క చిరు సత్కారం కోరుచున్నాం.
రాంబాబు గారికి
సత్యనారాయణ గారు, అలాగే కూచిపూడి కోటేశ్వర గారు, మన మాజీ వైస్ ప్రెసిడెంట్, మన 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 గ్రామ పెద్దగారు అయినటువంటి కోటేశ్వర గారు మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుసుకుంటున్నాం.
thank you very much. Thank
ఈ కార్యక్రమం ఇచ్చేసినటువంటి మీ అందరికి కూడా.
మా యొక్క చెల్లె రాష్ట్ర బీజేపీ ఉపాధ్యక్షురాలు శ్రీమతి రేలంగి శ్రీదేవి గారికి, అలాగే సిపిఐ ఎంఎల్ నాయకులు మన పలివెల వీరబాబు పలివెల వీరబాబు గారికి, అలాగే మా గ్రామ వాస్తవ్యులు పెద్దలు కూచిపూడి కోటేశ్వరరావు గారికి, అలాగే సోదరులు రాంబాబు గారు వారికి, అందరికి ఇక్కడ ఉన్న పెద్దలందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ రోజుల్లో ఎంతమంది యూత్ని ఆర్గనైజ్ చేసి సుమారు పది రోజుల పాటు ఈ క్రికెట్ టోర్నమెంట్ నిర్వహించడం అంటే చిన్న విషయం కాదు. ఓ పక్క నుంచి ఎండలు అయినప్పటికీ మధ్యలో మళ్ళీ రెండు రోజులు విపరీతంగా వర్షాలు కూడా కురిసినాయి. అయినా మేడం గారిని మా మమ్మల్ని అందరినీ పెద్దలు ఇక్కడ ఉన్న పెద్దలు అందరినీ పిలిచి ఎంత ఎండ అయినప్పటికీ ఇంతమంది యూత్ని ఇక్కడ నిలబెట్టడం, నాయకులు కూడా అందరూ ఎండ అయినప్పటికీ ఆలోచించకుండా ఇక్కడ ఉండడం అంటే అది మన యొక్క మట్టాడి రమణ మీద ఉన్న అభిమానంతో అందరూ కూడా రావడం జరిగింది. యూత్ అందరూ కూడా చక్కగా రాజకీయాలకు అతీతంగా ఈ యొక్క క్రీడల్లో క్రీడా స్ఫూర్తితో మనం ఉంటూ క్రీడల్లో మరింత రాణిస్తూ ఈ యొక్క మన ముగ్గళ్ళ గ్రామానికి, ముగ్గళ్ళ ఈ యొక్క మండలమే కాకుండా జిల్లా రాష్ట్రంలో కూడా మంచి పేరు సంపాదించుకుని మంచి ప్లేయర్స్ తయారవ్వాలని ఆశిస్తూ ఆ యొక్క కార్యక్రమాల్లో మా వంతు సహకారంగా ఎప్పుడైనా ఏదైనా అవకాశం అవసరం ఉందన్నప్పుడు అడిగితే తప్పనిసరిగా మా సహాయ సహకారాలు అందించడానికి కూడా నేను సిద్ధంగా ఉన్నాను.
మరొకసారి మట్టాడి రమణని అభినందిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేసి సెలవు తీసుకుంటాను. Thank you.
ఈనాడు ఈ ముగ్గళ్ళ క్రికెట్ టోర్నమెంటు మన ముగ్గళ్ళ అంబేద్కర్ యూత్ తరపున అలాగే మట్టాడి వెంకటరమణ ఆధ్వర్యంలో ఎంత ఘనంగా జరిపినందుకు ముగ్గళ్ళ తరపున మన ముగ్గళ్ళ అంబేద్కర్ యూత్ యువత అందరికీ కూడా హృదయపూర్వక శుభాకాంక్షలు. యాక్చువల్ గా ఈ కార్యక్రమం మొన్న అంబేద్కర్ బాబాసాహెబ్ అంబేద్కర్ పుట్టినరోజు నాడు జరగాల్సిన కార్యక్రమం అనివార్య కారణాలుగా కాలం కలిసి రాక రెండు రోజులు పోస్ట్ పోన్ జరిగింది. అయినా ఈ కార్యక్రమం ఇంత ఘనంగా జరిపిన మన ముగ్గళ్ళ యూత్ అందరికీ కూడా, అలాగే ఈ బీజేపీ నాయకులైనటువంటి మన మట్టాడి రమణ గారికి, ముగ్గళ్ళ గ్రామ ప్రజలు, ఈ వేదిక నుంచి అలంకరించిన పెద్దలు అందరికీ కూడా ఈ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయం పూర్తి చేసినందుకు అందరికీ ప్రత్యేకమైన అభినందన తెలియజేస్తూ అందరికీ ధన్యవాదాలు.
గ్రామం తరఫున అందరికీ నమస్కారం. ఇక్కడ యూత్ అంబేద్కర్ పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ యూత్ క్రికెట్ టోర్నమెంట్ పెట్టి మట్టాడి వెంకటరమణ గారు ఒంటి చేతితోటి ఆయన స్నేహితులతోటి సపోర్ట్ తీసుకుంటూ ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తారు. ఈ కార్యక్రమం జరిపినందుకు చాలా సంతోషిస్తాం. ఆయన చేసిన ఈ సేవ ముగ్గళ్ళ గ్రామానికే పేరు వస్తుందని నేను అనుకున్నాను. కానీ మూడు మండలాల్లో పెట్టి ముప్పై రెండు టీంలు ఆడించి ఎంతో కష్టపడి ఇక్కడ ఉన్న మొత్తం యూత్ అంతా మట్టాడి వెంకటరమణ గారికి సపోర్ట్ చేసి మొత్తం ఈ కార్యక్రమాన్ని అంతా చాలా జాగ్రత్తగా ఎక్కడ ఏ అవాంఛనీయ సంఘటనలు జరగకుండా, నేను అనుకుంటున్నాండి ఏంటి ఈ పిల్లలు ఎంతమంది వస్తున్నారు, ఏమైనా చిన్న చిన్న గొడవలు జరుగుతాయేమో అని, అలాంటి ఏమీ లేకుండా చాలా పకడ్బందీగా ప్లాన్ చేసుకుని యూత్ని అంతా క్రమశిక్షణలో నడుపుతూ చాలా బాగా ఈ టోర్నమెంట్ జరిపినందుకు, అలాగే మన ఎంపీ పురంధేశ్వరి గారిని గ్రామం తరఫున తీసుకొచ్చి, అలాగే వెంకటరమణ చౌదరి గారిని, ఎమ్మెల్యే గారిని అందరినీ కూడా ఈ గ్రామం తరఫున తీసుకొచ్చి ఈ ఆటలో విజయవంతం చేసినందుకు, అలాగే ప్రతి సంవత్సరం ఈ ఆయన ఒక మాట చెప్పారు వెంకటరమణ గారు, యూత్ అంతా ఖాళీగా ఉండి వేసవికాలం సెలవుల్లో కథ అల్లగా అల్ల.
ఇంత విజయవంతంగా కొనసాగినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ క్రికెట్ టోర్నమెంట్ నూట ముప్పై జయంతి సందర్భంగా పెట్టినటువంటి ఈ కార్యక్రమానికి ఘన నివాళిగా మరొకసారి ప్రతి ఒక్కరు కూడా ఆ యొక్క అంబేద్కర్ అలాగే బీజేపీ నాయకులు అక్కడ తరపున తరపున మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఇక్కడ ప్రతి విషయంలో పనిచేసిన, ప్రతి విషయంలో ముందుండి నడిపించిన ప్రతి ఒక్క సోదరుడికి, తమ్ముళ్ళకి, అన్నలకు కూడా మా యొక్క ముగ్గురు అంబేద్కర్ తరఫున, అలాగే మన వెంకటరమణ గారి తరఫున అభినందనలు తెలియజేసుకుంటున్నాము. ఎమ్మెల్యేగా ఎదగాలని మా యొక్క వీరభవాన్ని కోరుకున్నాం. మా మొగ్గల తరపు నుంచి మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తున్నాం. నిజంగా మీ యొక్క ఎమ్మెల్యే స్థాయిలో ఉన్నారు, ఉంటారు, అవుతారు. ఇది అపశుభం తెలియదు. ఏ పని చెప్తే ఆ పని చేస్తూ, మేము పెట్టింది ఇచ్చింది తింటూ పాపం ఇక్కడే ఉండి అన్ని పనులు చక్కలు ఎప్పుడైనా సరే ఎటువంటి విషయంలో సరే ముందున్న వ్యక్తి మా యొక్క కూచిపూడి కోటేశ్వర గారికి.